ఆగి స్టార్ట్ చేయండి.
Okay I love and మాత. అంతరంగ దైవ ప్రార్థనతో సెషన్ స్టార్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓ నా పవిత్రమైన నా ఆత్మ, ఓ బ్రహ్మ పదార్థమా, నాలో నిత్యము రగులుతున్న అగ్నిగుండమా, నీవు నాలో దైవ సామ్రాజ్యంగా ఉన్నావు. నిన్ను ఆవరించి ఈ దేహం ఉంది. ఈ జీవితాన్ని నడిపించే బ్రహ్మవు నీవే. ఈ సకల చరాచర సృష్టికి కర్తవు నీవే. కర్త, క్రియ, భోక్త అన్నీ నీవే. ప్రాణశక్తి దాతవు, జీవశక్తి ప్రదాతవు నీవే. ఓ బ్రహ్మ, ఓ పవిత్రాత్మ, నిన్ను ఎరుకలోకి తెచ్చుకున్నందుకు ఆనందిస్తున్నాను. నా శరీరంలోని ప్రతి కణాన్ని శక్తితోనూ చైతన్యంతోనూ కాంతితోనూ నింపి నన్ను చిరంజీవిగా ఆశీర్వదించు తండ్రి. Thank you Ramtha master. Shobhi తదాస్తు తదాస్తు తదాస్తు. Thank you master.
Thank you madam. Thank you masters. నిన్న స్టడీ నుంచి కొనసాగిద్దాము. ఆలోచన మీ శరీర కణాలన్నింటికీ పోషణను నిరంతరంగా అందిస్తున్న సమయంలో మీ శరీర సర్వస్వము ఆ విద్యుత్ ప్రేరణలకు అనుగుణంగా స్పందిస్తూ ప్రతిస్పందిస్తూ ఉంటుంది. ఆపాద మస్తకము నకసిక పర్యంతము ఆ విధంగా ఆలోచన ఫలితం శరీర సర్వ కణాల్లోనూ అనుభవించబడి ఓ ఇంద్రియ జ్ఞానాన్ని ఓ అనుభూతిని మీ శరీరంలో సృష్టిస్తుంది. మీ ఆత్మలోకి ఆ అనుభూతే ప్రవేశిస్తూ నిక్షిప్తం అవుతుంది. ఆ విధంగా మీ ఆత్మ ఓ గొప్ప జ్ఞాపక సృష్టి సంక్షేపకర్త. ఆత్మ ఒక గొప్ప సంక్షేపకర్త, అన్ని సంక్షిప్తం చేసే సంక్షేపకర్త. ఓ మహా విలేకరి.
మీ అనుభూతుల వల్ల ఏర్పడుతూ ఉన్న ప్రతి అనుభవాన్ని ఎంతో విజ్ఞతతో తన జ్ఞాపక భండాగారంలో పదిలపరచబడుకుంటున్న ఓ నిష్పక్షపాతి అయిన కంప్యూటరే అది. నువ్వు ఏ ఆలోచన చేసినా సరే నిష్పక్షపాతంగా, అది పక్షపాతమే ఉండదు. దాన్ని నీకు దాచిపెట్టి మళ్ళీ నీకు ఇస్తా ఉంటది. ఓ భావోద్రేకం మీలో ఏర్పడినప్పుడు, ఓ తీవ్ర తరంగ వేగంతో మీ కాంతి దేహాన్ని ఢీకొన్న ఓ ఆలోచన రేకెత్తించే అనుభూతి, మీ మస్తిష్కం స్వీకరించిన ఆలోచన కేంద్ర నాడీ మండల సర్వస్వంలోకి ప్రసరించబడి మీ శరీర ప్రతి క్షణంలోనూ తయారై ఉన్న ఇంద్రియ జ్ఞానాన్ని మీరు పొందుతూ ఉంటారు. ఆ జ్ఞానాన్నే మీ ఆత్మ ఓ అనుభూతిగా, ఓ అనుస్పందనగా తదుపరి పునర్వీక్షణలో అన్వయించుకుని సరిపోల్చుకునే నిమిత్తంతో అతి పదిలంగా తనలో అక్షరంగా నిక్షిప్తం చేసుకుంటుంది ఓ జ్ఞాపకంగా. ఆత్మ ఒక రికార్డర్ లాగా మరి నిక్షిప్తం చేసుకుంటుందట. ఈ పారాగ్రాఫ్ పదే పదే, దీంట్లో చాలా పాయింట్స్ ఉన్నాయి ఇప్పుడు చెప్పుకున్న వాటిలో, పదే పదే మీరు అందరూ కూడా స్టడీ చేసుకుని ఇప్పుడు ఏమర్థమైంది ఈ పారాగ్రాఫ్లో స్టడీ ఆపుతున్నాను. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మనం అందరం కూడా కాంటంప్లేట్ అవుతాం, ధ్యానస్థం అవుతాం. ఎవరేం నేర్చుకున్నారో ఒక 2 నిమిషాలు చెప్తారా? హ్యాండ్ రైజ్ చేయండి. ఎవరు చెప్తారు? మాట్లాడండి. ఓకే, ఎవరు మాట్లాడరా? ఓకే master.
Sir Master
master చెప్పండి.
మాస్టర్, ఇప్పుడు మనము ధ్యానం చేసేటప్పుడు గ్లాస్ పట్టుకున్నాం కదా, నేను పట్టుకున్నప్పుడు చెయ్యి అదురుతుంది మాస్టర్.
వైబ్రేషన్.
మన చెస్ట్ మీద మన గుండె లప్ టప్ కొట్టుకుంటుందో అట్లా చెయ్యి అదురుతుంది మేడం.
మీకు చాలా అసలు మీరు చాలా ఎనర్జెటిక్గా తయారవుతున్నారు, మీరు అనుభూతి చెందుతున్నారు ప్రతి పదాన్ని. కాబట్టి ఆ మాస్టర్ లాగే మీ క్రియేషన్ కూడా ఎంతో దూరంలో లేదు మాస్టర్. ఓ ఆలోచన మాత్ర దూరంలోనే ఉంది మీ సృష్టి. ఓకేనా? కాకపోతే మీలో ఆ ఊగిసలాడే తత్వం వల్ల ఆగుతున్నాయి.
Okay master, thank you.
Okay master.
ఆ మాస్టర్ చూడండి, దొంగ ఎత్తుకోబోయే ఇప్పుడు జ్యోతి మేడం బ్యాగ్ మేము చూస్తుండగానే ఎత్తుకోబోయారు. రైలు ఎక్కడానికి ఇంకా మాకు నా 20 నిమిషాలు ఉంది. 20 నిమిషాలు రైలు ఎక్కే సమయం ఉంటే ఈ 20 నిమిషాల్లోనే 4 నుంచి 2కి, 2 నుంచి 4కి 2 సార్లు తిరిగాం.
మాస్టర్.
నిజంగా నేనైతే ఆ మెట్లు దిగాను అసలు.
మాస్టర్.
కానీ ఆ రోజు దిగాల్సి వచ్చింది, ఎక్కాల్సి వచ్చింది. ఎంత ఎంత గ్రిడ్ని ఎంత మరి చిరాకు వచ్చిందో ఆ రోజు. చిరాకు పడకుండా ఓర్పుగా తిరిగాం. మళ్ళీ కూర్చొని, ఓ తండ్రి నీకు అది అవసరం లేదు, నీలో ఉన్న దైవానికి తెలియజేస్తున్నా. వాడు మామూలుగా బెగ్గర్ అన్నమాట, బెగ్గర్ కూడా కాదు మరి, అట్ట కొట్టుకుంటూ పోయి అందరినీ దగ్గర దొంగతనంగా తీసుకెళ్లేవాళ్ళు. తండ్రి నీకు అది ఎందుకు పనికిరాదు, ఆమె డ్రెస్సులు అవి, ఆమె చీరలు అవి, మేము వెళ్ళే లోపల మా బ్యాగ్ మాకు అందుతుంది అని ఇద్దరం కూడా అక్కడ క్రియేట్ చేసి కూర్చుంటే దొంగోడు వాంటెడ్గా ఎత్తుకుపోయిన గుడ్డలు తెచ్చి అతను ఆ గుడ్డల మూటతోనే మా యొక్క ఎదురుగా ఉన్నాడు. మేడం మేడం అదిగో నా బ్యాగ్ అంటున్నాడు మేడం. నాన్న నాన్న మా అమ్మ కదా మంచోడు కదా ఇచ్చే నాన్న అని అడిగితే నాకేం తెలియదు అమ్మ, అమ్మ నాకేం తెలియదు అంటున్నాడు దండం పెట్టి ఆయన. నీకు నిజంగా నీకేం తెలియదు తండ్రి, ఇదిగో 50 రూపాయలు తీసుకున్నాను తినరా పని పంపించు. అలా ఉంటుంది. ఇక్కడ ఈ మాస్టర్ గారు ఏం చేశారు? ఆ మాస్టర్ గారు క్రియేషన్ చేసుకున్నారు, నా పోయిన నగలు నా ఇంట్లో ఉన్నాయి అని. పక్క రోజు ఉదయానికంతా, ఈరోజు ఉదయాన్ని 5 రోజులే కదా, ఆది సోమ మంగళ బుధ 4 రోజులే కదా, నాలుగో రోజుకి అది సరిపోయింది. కాబట్టి మీరు పట్టుదలగా చెయ్యండి. నేను పొందే ఉన్నా, నేను కలిగే ఉన్నా, నాకు ఉన్నాయి, నాకు వస్తున్నారు, నాకు అందరు బుక్ అయిపోయారు, అన్నీ బుక్ అయిపోయారు, అన్ని ఫ్లాట్లు బుక్ అయిపోయాయి అని మీరు విజువలైజేషన్ చేస్తూ రోజంతా కూడా చక్కగా మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు చేస్తూనే ఉండండి. Congratulations. Thank you so much masters. అందరం కూడా.